నమస్తే K twenty four news. Y S R జిల్లా రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలం పేద కుటుంబాలను ఆదుకోవడమే లక్ష్యంగా నూరిల్లా ఇస్లాం ట్రస్ట్ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తోంది. ఒంటిమిట్ట గ్రామం చివరిలోని ట్రస్ట్ కార్యాలయంలో మౌజాన్లు, ఇమాంలు, నిరుపేద కుటుంబాలు, వృద్ధులు, వికలాంగులకు పండ్లు, గోధుమ పిండి మరియు ఆర్థిక సహాయాన్ని ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుబాన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులమత భేదం లేకుండా అందరికీ సహాయం చేయడం మా ట్రస్ట్ ప్రధాన ఉద్దేశం. అల్లాహ్ అనుగ్రహంతో వృద్ధులకు, వికలాంగులకు, ఇమాంలకు పింఛన్లు అందజేశామని తెలిపారు. ప్రతి గ్రామంలో నిరుపేదలకు అండగా నిలుస్తూ మహిళల శుభకార్యాలు, పెళ్లిళ్లకు కూడా సహాయం చేస్తూ నూరిల్లా ఇస్లాం ట్రస్ట్ సేవా కార్యక్రమాలు ఒంటిమిట్ట మండలంలో కొనసాగుతున్నాయి.
కోదండ రామనగరం ఏ అనిల్, ఏ అనిల్ రాలేదేలో ఎవరు? గుంటు మునమ్మ తీసుకోక. మీరు ఆడ ఐదు నిమిషాలు ఉంటే అన్నం పెట్టి పంపిస్తారు, తినిపోతారని తినిపోండి, మాకేమి ఇబ్బంది లేదు. ఇళ్ళకి ఎత్తుకొని పోయేదానికి లేదు, తినిపోవచ్చు, మీ ఇష్టం. వేలూరు వెంకటరమణ, కుంభగిరి లక్ష్మీదేవి, ఎవరు నువ్వు? ఆ కుంభగిరి లక్ష్మీదేవి నువ్వు వాడు ఉండు స్వామి, పరిగెత్తుకుని పోతున్నాడు. కాలు అమికి ఒకటి కదా. హరిప్రసాద్, నీకేమిరా? కార్యక్రమం పేదలకు అల్హమ్దులిల్లా ఇవ్వడం జరిగింది నెలసరి. అల్లాహతాలా ఇందులో దాన ధర్మాల్లో చాలా ఉన్నతమైనటువంటి గుణగణాలు ఉన్నాయి, ఉన్నతమైనటువంటి ఎన్నో మేళ్ళు ఉన్నాయి. ఎవరైతే దానం చేస్తారో అవమానకరమైన చావు నుంచి దేవుడు రక్షిస్తాడు, మొట్టమొదటి మాట. ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ ఉంటారో వారి యొక్క ధనం పెరుగుతా తరగదు, అల్లా యొక్క వాగ్దానం, ప్రవక్త గారి యొక్క ప్రవచనం. కాబట్టి దాన ధర్మం అంతిమ శ్వాస వరకు మనం చేస్తూ ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళని గమనించాలి. మనం తినను కడుపు నిండా భోజనం చేసి పొరుగు బస్తులో ఉంటే వాడు నిజమైన విశ్వాసి కాదన్నారు అంతిమ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. కాబట్టి అవకాశం మాకు దైవం ఇచ్చినాడు, మరలా జన్మ రాదు. అంతిమ శ్వాస వరకు ఈ దాన ధర్మాల్లో పాల్గొనాలని, చేస్తూ ఉండాలని నేను అల్లాతో దువా చేస్తా ఉన్నా. ఇన్షాల్లా ఇంకా అధికంగా ఫ్యాక్టరీ మొదలైతే ఇంకా అధికంగా పేదలకు మండలంలో అందరినీ తీసుకుని అందరికీ సహాయాలు చేయాలని సంకల్పం ఉన్నది. ముఖ్యమైనటువంటి ప్రకటన ఏమంటే, మన ముందర పూర్తి కడపజిల్లా ఇస్తిమా జనవరి నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో, ఇరవై మూడు కాదు ఇరవై నాలుగు కదా, ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో పూర్తి ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ పెద్ద ఇస్తిమా జరగబోతా ఉన్నది. అందులో ఎవరైతే ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇస్తిమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే సమస్త మానవాళిలో దేవునితో భయపడే వాళ్ళుగా తయారు కావాలా, మరి పరలోకాన్ని సంపాదించుకోవాలా, అల్లాను దేవుని సృష్టికర్తను నమ్మాలా, అందరికీ సహాయ సహకార సహార సహాయ సహకారాలు అందించాలి, మానవుడు మానవుడుగా జీవితాన్ని గడపాలి, మానవత్వంతో జీవితాన్ని గడపాలి, అందరూ దేవుని ప్రార్థించాలి, సమస్త అందరూ కూడా కుల మతాల భేదాలు లేకుండా ఏ ధర్మాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ మన యొక్క పరలోక జీవితాన్ని తయారు చేసుకోవాలి, ప్రపంచంలో కలతలు లేకుండా జీవితం గడపాలనే సంకల్పంతో పెద్ద సంఖ్యలో ఇన్షాల్లా నాలుగైదు లక్షల మంది అన్ని వాళ్ళు అందరూ పల్లె పల్లె నుంచి వస్తూ ఉన్నారు. వారందరికీ అల్హమ్దులిల్లా అన్ని వస్తువులు అక్కడ ఏర్పాటవుతా ఉన్నాయి. అందరూ నాలుగైదు లక్షల మంది కూడా అన్ని అన్ని వస్తువులు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దానికోసం అల్హమ్దులిల్లా కృషి జరుగుతూ ఉన్నది. కడప పులివెందుల రోడ్లో దాదాపు ఐదు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు ప్రార్థనా భోజనాల కొరకు, రెండు వందల ఎకరాలు పార్కింగ్ కొరకు ఇన్షాల్లా పరిశుభ్రత కా పనులు జరుగుతూ ఉన్నాయి. అందరూ ఇన్షాల్లా ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరూ రావచ్చు, చూడొచ్చు, వినొచ్చు దేవుని మాటలు. అందుకోసం మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తా ఉన్నా. ఇన్షాల్లా మా తరపున అన్వర్ భాయ్ కడప సాథి అన్నమాట, మా ముఖ్యమైనటువంటి సాథి, ఈయన కూడా ఇస్తిమాను గురించి కొద్దిగా ఉర్దూలో ఒక నిమిషం రెండు నిమిషాలు ఇస్తిమాకి इसके एतबार से जरा बात करें.
इज्तिमा होने वाला है इंशाल्लाह, दो स्टेटों का है, आंध्र प्रदेश तेलंगाना का। इज्तिमा के जरिए से सारे इंसान के अंदर दीन आ जाए, हर बुराई से बच जाए, हर आदमी भी नेक बनने वाले बने, हर गुनाह से बचने के लिए। कानून के एतबार से कितने कानूना रहने दो, लेकिन आदमी गुनाह करता है, डर की नहीं, डर कितना भी रहने दे वो डर से मिट जाता है। अल्लाह का डर आएगा तो क्या है, हर बुराई से गुनाह।